అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక ఉపరితలావర్తనం ఏర్పడటం జరిగింది. అది బలపడి అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వచ్చే వారం పాటు కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళం నుంచి శ్రీహరికోట వరకు తీర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళంలో శాంతించకుండా విజయనగరంలో వాంచుకుంటూ, విశాఖపట్నంలో విధ్వంసం సృష్టిస్తూ, కాకినాడలో కుండపోతగా, అలాగే మనం చూసుకుంటే ఏలూరులో ఎడతెరుపు లేకుండా విజయవాడని వణికిస్తూ, గుంటూరులో గర్జిస్తూ, ప్రకాశంని పతనం చేస్తూ, నెల్లూరు కూడా నాదే అంటూ, కడపలో కసిగా, కర్నూలులో కుండపోతగా, అన్నమయ్య జిల్లాలో ఆగకుండా తిరుపతి వెంకన్న సాక్షిగా తిరుపతిలో తగ్గేదే లేదంటూ, చిత్తూరులో చిత కొడుతూ, అనంతపురంలో ఆగకుండా ఏపీ వ్యాప్తంగా శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు తీర ప్రాంతాల్లో రాయలసీమలో వచ్చే వారం పాటు వరుణ గర్జన ఉండబోతుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల పూర్తిగా కూడా విధ్వంసకరమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ జిల్లాని ముంచెత్తుతూ, హైదరాబాద్ లోని భాగ్యనగరాన్ని భయపెడుతూ, ఖమ్మంలో కసిగా, నల్గొండను నష్టాల్లోకి నెడుతూ, నిజామాబాద్ కూడా నాదే అంటూ ఆదిలాబాద్ లో పూర్తిగా కూడా తీవ్రమైన వర్షంతో, కరీంనగర్ లో కుండపోతగా, వరంగల్లో కూడా అతి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఏపీ తెలంగాణలో వచ్చే వారం పాటు బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమకు వరద ముప్పు కూడా ఉందని ప్రజలందరినీ హెచ్చరించాం, రైతులందరినీ అప్రమత్తత చేశాం. ముఖ్యంగా మే పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు వర్షాలు అయితే మే ఒకటి నుంచి కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా అప్రమత్త పూర్తిగా కూడా జారీ చేశాము, అలర్టులు జారీ చేయడం జరిగింది. మనం చెప్పిన విధంగానే నిన్న కూడా చాలా చోట్ల వర్షాల విధ్వంసం చూడటం జరిగింది. ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో చాలా చోట్ల, ఖమ్మం జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు తీవ్రమైన పిడుగులతో నిన్న సాయంత్రం రాత్రి సమయంలో నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న తీవ్రమైన వర్షం నమోదైంది. ఉమ్మడి కడప జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఇటు కడప జిల్లాలో పాటుగా ఇటు అనంతపురం జిల్లాలో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి నిన్న. అలాగే ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే ఇటు నెల్లూరు జిల్లాలో కూడా నిన్న రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో వచ్చే వారం పాటు రాయలసీమ ప్రాంతంలో అలాగే పడమర తెలంగాణ ప్రాంతంలో అత్యధికమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం సిటీ కానీ, అలాగే కాకినాడ ప్రాంతం కానీ, ఇటు తుని కానీ, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అమలాపురం, రాజోలు ప్రాంతాలు కానీ, అలాగే ఇటు భీమవరం కానీ, తాడేపల్లిగూడెం, తణుకు ప్రాంతాలు, అలాగే ఇటు రాజమండ్రి పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, గుడివాడ ప్రాంతాలు, చీరాల ప్రాంతం కానీ, ఒంగోలు ప్రాంతం, బాపట్ల, గుంటూరు, అలాగే తెనాలి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే దివిసీమ ప్రాంతం కానీ, కావలి కానీ, నెల్లూరు కానీ, సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, తిరుపతి, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు కానీ, రైల్వే కోడూరు, వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాన్ని చూసే అవకాశం ఉంది. మరొక పక్కన రాయలసీమలోని కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు, పత్తికొండ పరిసర ప్రాంతాలు, అలాగే కదిరి, ధర్మవరం, అనంతపురం, కళ్యాణదుర్గం, రాయదుర్గం, పుట్టపర్తి, అలాగే మదనపల్లి, చిత్తూరు, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, తంబలపల్లి, పూతలపట్టు, పుంగునూరు, పలమనేరు పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ, పొద్దుటూరు, నంద్యాల పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు చెంగలమర్రి, దువ్వూరు ప్రాంతాల్లో కూడా తీవ్రమైన వర్షాల్ని వచ్చే వారం పాటు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ వైపుగా, నిజామాబాద్ వైపుగా, అలాగే ఇటు ఆదిలాబాద్ వైపుగా, వరంగల్, ఖమ్మం, నల్గొండ వైపుగా చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా కోస్తా ప్రాంతంలో, తీర ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు ఈ క్షణంలో ఉదయం సమయంలో మనం చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలు, గోదావరి, అలాగే దక్షిణ కోస్తా, అలాగే సీమలోని సముద్ర తీర ప్రాంతాలు, అంటే మనం చూసుకుంటే తిరుపతి వైపుగా, అలాగే నెల్లూరు వైపుగా, గూడూరు, సూళ్ళూరుపేట, సత్యవేడు, నా నాయుడుపేట వైపుగా, అలాగే చీరాల వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఇటు ఒంగోలు వైపుగా, అలాగే కొవ్వూరు వైపుగా, వీటితో పాటుగా మనం చూసుకుంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వైపుగా, కాకినాడ వైపుగా, అమలాపురం వైపుగా, మచిలీపట్నం, గుడివాడ, అంటే సముద్ర తీర ప్రాంతాల్లో ఈ రోజు ఉదయం సమయంలో అయితే వర్షాలు అయితే ప్రస్తుతం అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఈ వర్షాలన్నీ కూడా మిగిలిన మరికొద్ది గంటల్లోనే ఈ రోజు పూర్తిగా కూడా ఏపీ వ్యాప్తంగా, అలాగే సాయంత్రానికి కంప్లీట్ గా తెలంగాణ వ్యాప్తంగా కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు భారీగానే మనకి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే వారం పాటు ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ముందుగా ప్రస్తుతం అయితే ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. అది బలపడి అల్పపీడనంగా మారిపోతుంది. అది ముఖ్యంగా ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖుకి మధ్య ఆంధ్ర అలాగే ఉత్తరాంధ్ర వైపుగా మెల్లిగా కదులుకుంటూ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మనకి వచ్చే మూడు నాలుగు రోజులు కూడా ఈ అల్పపీడనం అనేది ఇటు నెల్లూరు దగ్గర నుంచి కాకినాడ సమీపంలో సముద్ర తీర ప్రాంతంలోనే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే నాలుగు రోజులు కూడా మనకి సముద్ర తీర ప్రాంతంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా పూర్తిగా కూడా కేంద్రీకృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం ప్రభావంతో మనము విస్తారంగా సూర్యుడు తక్కువగా, అంటే మనం చూసుకుంటే ఇప్పటి వరకు అకాల వర్షాల సందర్భంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడిని, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల్ని చూసాం. కానీ ఇప్పటి నుంచి అల్పపీడనం ప్రభావంతో మనకి సూర్యుడు తక్కువగా ఉదయం మధ్యాహ్నం సమయంలో కూడా చల్లటి వాతావరణం, చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముసురు టైప్ అంటే మనం చూసుకుంటే కొంచెం సేపు వర్షాలు, కొంచెం సేపు ఆగటం, మళ్ళీ కొంచెం సేపు వర్షాలు, మళ్ళీ ఆగటం, ఇలాంటి వాతావరణ పరిస్థితుల్ని మనం చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయండి. ఇక ముఖ్యంగా మనం జిల్లాల వారీగా చూసుకుంటే ఇటు కర్నూలు జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా కడప జిల్లా కానీ, నంద్యాల జిల్లాతో పాటుగా ఇటు చిత్తూరు, అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు వచ్చే వారం పాటు చూసే అవకాశం ఉంది. కనీసం వచ్చే వారం రోజుల్లో రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు మనము తీవ్రమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన కోస్తా ప్రాంతంలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు చాలా చోట్ల వచ్చే వారం పాటు విస్తారమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, అలాగే మనకి ఏలూరు కానీ, కాకినాడ నగరాల్లో భారీ వర్ష సూచన అయితే ఉంది. ఈ నగరాలు అలాగే ఈ పరిసర ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండండి. ఇక శ్రీకాకుళంతో పాటుగా విజయనగరం, అనకాపల్లి, అలాగే పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో వచ్చే వారం పాటు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ నగరంలో జిహెచ్ఎంసీ ఆ సిబ్బంది కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తక్కువ సమయంలోని రికార్డు స్థాయి వర్షం అయితే హైదరాబాద్ నగరంలో వచ్చే వారం పాటు తీవ్రమైన పిడుగులతో పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో హైదరాబాద్ నగరంలో భారీ నుండి అతి భారీ తీవ్రమైన వర్షాల్ని వచ్చే వారం పాటు చూసే అవకాశం అయితే ఉంది. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, అలాగే జనగాం, మహబూబాబాద్ తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో భారీ వర్షాల్ని, అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ ఈ ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్రంతో పాటుగా రాయలసీమ, కోస్తాంధ్ర మొత్తం కూడా వర్షాలు విధ్వంసం వచ్చే వారం పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కాస్త బలపడి అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో సూర్యుడు తక్కువగా కంప్లీట్ గా మనం వచ్చే వారం పాటు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, ముఖ్యంగా శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు రాయలసీమలో, అలాగే ఉత్తరాంధ్రలో, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, ఉత్తర తూర్పు, మధ్య దక్షిణ తెలంగాణ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.